ఇప్ప పూల కళ్ళు తాగురా, నేను తర్వాత బెల్లం కళ్ళు తాగుతా.
అవునా? తాగుదామా? కళ్ళు కళ్ళు తాగుదామా?
తాగురా.
ఏడుగురు దొంగలం కళ్ళు తాక్కుంటా కళ్ళు తాగుదామురో ఒరెల్లిగో మల్లిగో గోరెంక సుల్లిగో కాలమడి తద్దామురా.
తాగు. నన్ను అంటారా?
ఆ కళ్ళు తాగుదామురో ఒరెల్లిగో మల్లిగో గోరెంక సుల్లిగో కాలమడి తద్దామురా. ఆ తాటి కళ్ళు తాగుదాము తమ్ముడు పిల్లలు అమ్ముదాము.
అరే
ఆ ఈత కళ్ళు తాగుదాము ఇద్దరు పిల్లలు అమ్ముదాము. రండి తాగుదాము బావ పిల్లలు అమ్ముదాం.
అరే పిచ్చోనివా ఎడ్డానివా? ఏం మాట్లాడతారు? బరాబర్ మాట్లాడుతున్నావు నువ్వు, వంకర మాట్లాడతావు.
ఒరేయ్, ఎందుకురా నీకు అంత కోపం వచ్చింది? మరి
మన పిల్లలు అమ్ముతానంటే కూడా ఇంత కూడా నా పిల్లలు అమ్ముతారన్నా నాకు రేషం రాలే, నీ పిల్లలు అమ్ముతారన్నా రేషం రాలే.
తాటి కళ్ళు తాగుదాము తమ్ముడు పిల్లలు అమ్ముదాం
తమ్ముడి పిల్లలు అమ్మితే పోనే మరదలు అది పోని.
మరదలు కదా. ఈత కళ్ళు తాగుదాం ఇద్దరు పిల్లలు అమ్ముదాం.
ఇద్దరు నీ పిల్లలు నా పిల్లలు ఇద్దరు అమ్ముదాం పోనే.
మరి బారంటి తాగుదాం బావ పిల్లలు అమ్ముదాం.
అరే బావ పిల్ల మనకేమవుతుందా?
ఓ అక్క అవుతుంది.
ఆ బావ పిల్ల చెల్లి అన్న అక్క అన్న అవుతుంది.
అవు
దాన్ని అమ్ముతారు శరీరం అమ్ముకుంటారు సువర్ ముడవడక కళ్ళు మీద మాట్లాడతాను.
కాదా? ఏయ్ నిజమేరా?
నేను నీ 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 తాగిన కళ్ళు చూడరా ఇక. నేను ఈత కళ్ళు తాగినా నువ్వేం తాటి కళ్ళు తాగినావు. కళ్ళు తాగుదామురా ఓరెల్లిగో మల్లిగో రవించా సుల్లిగో. కళ్ళు తాగుదామురా ఓరెల్లిగో మల్లిగో రవించా సుల్లిగో. కళ్ళైతే తాగుదాము పర్ర పర్ర ఈత కళ్ళు తాగుదాం,
అన్నీ తాగుదాం,
ఈత కళ్ళు తాగుదాం.
అవన్నీ తాగుదాం, భావన అమ్ముదాం. చలో ఇస్కి తాగుదాం, ఇద్దాలు పడదాం. ఆ నారంగి తాగుదాం, నయాలు చేద్దాం. అరే కల్లులు తాగుదాము ఒరెల్లిగో మల్లిగో.
అరే ఏంద్రా ఉరవిసుందిగా, ఏంద్రా గొర్రె సుందిగా అన్నాడంట.
వాడు కొడతారు వీడు కొడతారు, ఇప్పుడు వేసే పడతాం ఇక.
అరే గొర్రె సుందిగా అన్నాడంట. ఉరవిసుగా సుందిగా,
పుల్లిగా పుల్లిగా
ఉరవిసుగా పులిగా, ఉరవిసుగా పులిగా బాగా రిమ్మచ్చింది. నీకు
పెద్దరే పుట్టే కానీ బుద్ధి లేదు నీకు.
గద్దలంటే సారా పడాలి, తెల్లారక్కడ రాకుండా కావాలి.
నీకెంత
అరే అన్నా,
కళ్ళు పుస్తకాలు తాగిన మనం ఇప్పుడు.
అరే అంత ముఖం మీద కింద పడాలి.
అరే ముఖం మీద నీ కాలు నీ ముఖం మీదకి లేపుకుంటావేందిరా?
ఏంద్ర గజ్జాలంటే పిల్లలు ఎక్కడ రావద్దు బిడ్డ.
అరే నీ గద్దలు తాగినట్టులేదురా
అరే కొంతకాడ పడితే ఉరవిసుక పిల్ల పడతా, విలవిల కొట్టుకోవాలి ఉరవిసుక పిల్ల తీరు.
కొట్టుకోవాలి.
దరిద్రుడా. ఇక పోయామా? ఇక వార ఇక తోదిరా పెద్దోడు. ఇక కళ్ళు తాగుదాం కానీ మరి రిమ్మ ఇరుగుడు చేద్దామా?
తీయనా
మరి రిమ్మ ఇరుగుడు
చేయాలి చేయాలి.
మెలవాలి.
అరే ఈ కళ్ళు తాగిన ఏమో కళ్ళు తాగినాక పని నడుతుంది కావచ్చు అనుకుంటే ఈ కళ్ళు తాగినాక ఇక తలకాయ పట్టుడు అవుతుంది.
అందరం అన్నదమ్ములు మన పని ఏడ నడుతుందిరా.
ఏం నడుతుంది అందరు తడి వాళ్ళ అయితే మనం ఈ కళ్ళు పాడైపోలే కళ్ళు రిమ్మ ఎట్లెక్కుతుందో తెలుసురారా?
దాని వాళ్ళు ఎవరో ఎలవాలంటే ఎట్ట పోతున్నా అది తాగుడు తాగినా కానీ తెలిసేది తెలియదు నాకు.
సారాయి జోరు చూడన్నో దాని సంగతేమో తెలియదన్నో. ఆ సారాయి జోరు చూడన్నో దాని సంగతేమో తెలియదన్నా. అయ్యి ఒక్కటేసుకుంటే ఒకరొకరెత్తాది,
ఒక్కటేసుకుంటే ఒక రోగం
అయ్యో రెండు వేసుకుంటే రోమాలు లేస్తాది,
రెండు వేసుకుంటే రోమాలు లేస్తాయి.
మూడు వేసుకుంటే ముచ్చట్లు వస్తాయి. సారాయి జోరు చూడన్నా దాని సంగతేమో తెలియదన్నా. ఆ నాలుగు వేసుకుంటే ఆనందం అవుతాంది.
ఆరు వేసుకుంటే ఆనందమైతాయి.
అరే పద్దోడా,
ఏంద్ర తమ్ముడా
ఒక్కటి వేసుకుంటే సారాయి దగ్గరికి పోయి ముందుగాల మనకి ఏమనిపిస్తుందిరా? కళ్ళు కాడికి పోగానే ఎట్లా అసత్తుంది అనుకుంటునే, ఇట్టిట్ట మూకిసురుకుంటునే, మూతిసురుకుంటునే, తుప్ప తుప్ప ఉంచుకుంటునే.
ఏమనిపిస్తారా ముందుగా ఫస్ట్ వెనక తోక విసురుకుంటేనే ఆంజనేయునుకున్నాడు తోకలే అరమని.
ఇక తోకలు ఎక్కడున్నాయి? నీ భార్యకి చత్తి ఇంటికాడనే ఉన్న ఒక తోక మీ భార్యకి చత్తివి
అదే పులవత్తు అనుకున్నారు ఆంజనేయులు లెక్క ఇట్లా తోకూపుడేనా అనుకుంటారా?
కాల్చుకుని తినది కానీ మీ భార్య ఇంటికాడ చచ్చినాక. అయినా ఒక్కటి వేసుకుంటే ఒకరొకరు వచ్చిందిరా.
అబ్బా ఏ నల్లజ గ్లాసు వాసన వస్తుంది.
అప్పుడు ఇక రెండో వేసుకుంటే ఇక రోమ రోమాని వరకపోయింది.
ఒకటి వేసుకున్నా
అబ్బా
పరకపోతుందిరా, పెద్ద రోమాలు కాదు.
ఇక రోమ రోమాని వరకపోయినాయి. ఇక మూడు వేసుకుంటా చూడు, ఇక నీ ఇక నీ అమ్మమ్మ ఎట్ట చేసింది, నీ తాత వేడ చేసింది, నీ భార్య మొన్న నిన్న కాక మొన్న చీపురతికం కొట్టేగారా నిన్ను.
ఎట సీటు వేరు చెప్పందుకుని కొడితే ఊళ్ళో గురికొచ్చి చెప్తూ కదరా అందరికి.
అప్పుడు మూడు వేసుకుంటే ముచ్చట్లు అంటే పాత పాత నాయాలన్నీ ముందర పడతాయి. ఇక నాలుగు వేసుకుంటే ఇక ఏడ నడవస్తుంది? అడుగు వేసి అడుగు తీయరాదు. ఇక అడుగు టైపులో మనకి మనకు అనిపిస్తుంది కదా నీ అవ్వ ఇప్పుడు ఉరికిపోతే అక్కడికి తంతే గోడ పడాలి, గుద్దుతే గుండెలు పడాలనుకుంటాం. కానీ మన కాళ్ళు వంకర పోతాయి, ఇట్లా పోతాయి. ఇక కాళ్ళు వంకర పోతే ఏళ్ళు ఇట్లా పోతాయి, వంకర ఇట్లా పోతాయి. అప్పుడు ఏమవుతుంది అంటే ఐదు వేసుకుంటే ఆనందం. ఎట్లా ఆనందం? అప్పుడు నడవరాదు ఇక.
అడగరు
అది పీదురుకుంటే గాని, అది బురదకుంటే గాని, అది సిమెంట్ రోడే గాని, అది ఉసుక తెప్పే గాని మలుచుకొని పండుకోండి.
నాలే కానీ
ఇక
మొక్కు మురుసుకొని మూడు రోజుల దాకా పక్క పంటి రోడ్డు పక్క పంటి నాలుగు బర్రు గిట్ల ఏరుకుంటూ పోతే ఆ మూతిలో మూతి పెట్టి మనం మూతిలో మూతి అలా పెండల మూతి పెట్టి మూడు రోజుల దాకా అట్లా ఉంటే వాడు తీసేదా
ఎలా పెండల మూతి పెట్టి ఐదు అంటే ఐదు తాగితే ఆనందం అంటే అప్పుడు ఆ రోజున మనం ఎక్కడ పండుకున్నా కూడా అదే ఆనందం అన్నట్టుగా కాదురా.
అంతే. ఇంటికాడ బెల్లం ఏం చేస్తారా మరి? ఎట్ట వెళ్తుందిరా?
ఇంటికాడ పిల్లం చేస్తుంది. ఇక కళ్ళు తాగినాక ఆడ పడుకో పడుకో మూడు రోజులకు లేస్తాం. పొద్దుగాల పడుకుంటే సాయంత్రం వరకు లేస్తాం. తలకైతే దిమ్ము దిమ్మంటాను. నీ గీడ పండుకుంటే నా ఇజ్జ ఎంత పోయింది, ఇరవై ఎంత పోయింది, అయినా పర్వాలేదు ఇంకొక పావుసేరు కొట్టవలసిందే. అయితే ఇరుగుడు మందిగా మరి ఎట్లా ఇంటికి పోతే పిల్ల ఊకుంటాదిరా. ఉండ కొడక ఎవరి దాకానేమో ఏడాడ బరుకుంటూ వచ్చినావో ఏడ బొరుకుంటూ వచ్చినావో నీ అంత ఎంత చేతి నిండా మిగిలిన నీ ముఖం నిండా అంత పీపీ వాసన వస్తుంది మొడ కొడక ఏడొచ్చా పోసుకున్నావు అని చెప్పి ఇరవై నాలుగు లెవెల్ ఎక్కుతుంది.
ఊరుకోదా వెళ్తుంది ఊరుకుంటుంది ఇంటి వెనుక పెళ్ళం తెంగుతుంది.
ఎట్లా ఇక కళ్ళు ముంత మాయమ్మ నిన్ను మరదానే, కళ్ళు ముంత మాయమ్మ నిన్ను ఆ మరదానే కళ్ళు ముంత మాయమ్మ నిన్ను. తాటి కళ్ళు తాగిన నిస్సా తలకెక్కింది, అది చెప్పు బట్టి రెండు కిందకి దిగింది. కళ్ళు ముంత మాయమ్మ ఈత కళ్ళు తాగిన నిస్సా ఇంటికి పట్టింది, అది అగ్గి పుల్లాగి పెడితే గాలి కూలింది. అరే పెద్దోడా, ఇక ఈత కళ్ళు తాగిన నిస్సా ఇంటికి పట్టింది.
ఏంద్ర సీనోడా
ఈత కళ్ళు తాగొచ్చి ఇంట్లో పడుకుంటే మంచం మీద పడుకుంటే ఇల్లంతా తిరుగుతుంది. ఇంట్లో ఉన్న ఆసాల పంటి ఉండే మీసాల ఎలుకలు,
ఆసాలన్నీ తిరిగినట్టు ఫ్యాన్ తిరిగినట్టు తిరిగి తిరిగినట్టు పడతానయ్యా మొత్తం ఆశాలన్నీ.
అరే ఇంట్లో పోతే ఇంట్లో ఉన్న ఎలుకలు ఎక్కిరిస్తానాయి.
ఎందుకు
ఇటు నాకెళ్ళి చూసుకుంటే మూత ఎక్కిరిస్తానాయి, మిసాలు తిత్తానాయి. నీ ఎలుకలు ఎలుకలు నా మీదకి ఎక్కిరిస్తాయి అని నాకు అసలు కోపం వచ్చిందిరా.
బా
ఇక ఎలుక కూడా విలువ లేకుండా అయినా చెప్పి నాకు ఇక పిచ్చ కోపం, నా అసలే పిచ్చ కోపం, కక్ష కోపము.
ఎలక కూడా ఎలక కూడా విలువ లేకుండా అయినా అనుకున్నావు ఇక. ఏ కక్ష కోపం వచ్చింది,
ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చిన అగ్గిపుల్ల గీకిన ఇంటి తలగబెట్టిన.
ఒక్క ఎలక కూడా లేదు నా.
ఒక్క ఎలక లేదు, ఎలకతో పాటు ఇల్లు మొత్తం అని కాలి కూలి బూడిదయ్యింది.
మరి ఎట్రా మరి అట్లా
ముండకొడక నువ్వు తాగచ్చారు కానీ ఏంటిగా ఉంటావు చాపతింటి మొక్కపోడా అన్నది. నా పిల్లం అప్పుడే పోయింది తల్లిగారింటికి. పెళ్ళం పోయిందని చెప్పి ఇల్లు కాలబెట్టుకున్నా.
అచ్చి చూసే వరకు ఊరే
ఇల్లు కాలి బూడిదయ్యింది. అది పోతూ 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 దాని తమ్ముని పట్టుకున్నది.
పోతు పోతు నీ పెన్నం పోతా
అది తల్లిగారి ఇంటికి పోతూ అంటే పోవగా పోవగైనా మరి తన దగ్గరికి వెళ్ళి ఇక తమ్ముని ఇంటికి పోయింది.
పోయి పోయి వచ్చిందన్నారా?
తమ్ముడేమన్నాడు, అరే బా అక్క నీకు వచ్చిన బాగా ఏంది, నీకు వచ్చిన చింతేంది, ఇక బావ నేను కానీ బుద్ధి జ్ఞానం చెప్పి నిన్ను బావ ఇంటికి పడగొట్టి వస్తుందా అని అక్కను పట్టుకొని సీదా ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి చూసిపోతే ఏమైంది, ఇల్లు గాలి బూడిదయింది.
అయిపోయింది.
తాటికల్లు తాగిన తలకు పట్టింది. తలకాయ పట్టుకొని మూడు తోల కాడ చూసుకొని తూర్పు దండం పెట్టి దండం పెడతారు.
దండం పెడతాను అయ్యా, మళ్ళీ కావాలి ఇల్లు అని.
మళ్ళెట్ట కావాలని మా బామ్మ వచ్చిన వచ్చిండు. ముండ కొడక ఏదో బావాలంజ కొడక నీ మరిగాతో ఏదో పాపం నా అక్కని తీసుకొచ్చి ఇంటికి పడకూడదు అంటే తాగి గుద్దోడు తాగి ఇల్లంతా కాలబెట్టుకుంటావురా నీవని వాడు రాగానే మంచి చెప్పులు అనుకోవచ్చు, పేరగాని చెప్పులు పేరగాని చెప్పులు వెనకటి చెప్పులు అందుకుని అంటే యాస రెండు వేసిండ్రా చెప్పు అందుకొని
తేరగా చెప్పులు వెనకటి తలకా మీకే.
తలకా మిగలు రెండు అందుకున్నాక తాటికలు తాగిన రీస అప్పుడు ఇరిగిపోయింది
అబ్బా చిన్న మెదడుకు తాకింది అది దెబ్బ.
ఇరిగిపోయింది. అరే ఇక ఇప్పుడు ఏ దొంగలు ఏ దొంగలు పడదాం పారేగా.
ధనాధని ధనాధని ధనాధని.